ఓం గంగణపదే నమ ఐం సరస్వత్యే శ్రీమాత్రే నమ క్రీం క్రీం మహాకాళికయత్త్రేయాయ నమ శివాయ శివాయ శ్రీరామ జయ రామ జయ జై రామ రామాయ నమో ఓం నమో భూవతి మేధా దక్షిణామూర్తి మహ్యం మేధా ప్రగ్యాం ప్రయత్ స్వాహ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీనబలవాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమో నమ జయత్త్రే నమ శ్రీమాత్రే నమటూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ సినిమా జ్యోతిషం వాస్తు సిద్ధాంతాన్ని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషించడం జరుగుతుంది ప్రధానంగా ఈ రోజున చెప్పబడే టాపిక్ ఏంటంటే కంటెంట్ అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా శని రాహు కేతు మరియు బృహస్పతి యొక్క ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ప్రధానంగా ఈ యొక్క మూడు గ్రహాల కన్నా అత్యంత శుభమైన ఫలితాలు బృహస్పతి అంతా కూడా ఇచ్చే పరిస్థితి అంతా కూడా కలుస్తుంది ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా బృహస్పతి అంతా కూడా రాజయుగ కారకుడుగా మారబోతున్నారు బృహస్పతి అంతా కూడా అనుగ్రహం వల్ల ఉచ్చ స్థానంలో బృహస్పతి మార్పు అంతా కూడా రాజయుగ కారణంగా మారుతుంది గోచార రీత్యా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది మీనంలో శని యొక్క సంచారం జరుగుతుంది ప్రధానంగా రాహు యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే కుంభరాశిలో కేతు యొక్క అంతా కూడా చూసుకుంటే సింహరాశిలో సంచారం జరుగుతుంది ప్రధానంగా గోచార చక్రవశాత్తు ప్రధానంగా ధనస్సు రాశిలో అంతా కూడా చతురగ్రహ కూటమి జనవరి ఒకటో తారీఖు నుంచి ప్రారంభమై ప్రధానంగా సూర్య బుధ మంగ అంగారకుడు మరియు శుక్రుడి యొక్క కలియుగ తోటి చతుగ్రహ కూటమితో ప్రారంభం అవుతుంది జనవరి పదిహేను తారీఖు రోజున మకర సంక్రాంతి వేరులో అంతా కూడా ప్రధానంగా మకర సంక్రమణ అంతా కూడా సూర్య భగవానుడు మకర రాశిలో అంతా కూడా సంచారం చేయడం మొదలు పెడతారు ప్రధానంగా అక్కడంతా అంతా కూడా చూసుకుంటే జనవరి పదిహేనో తారీఖు నుంచి సూర్య మంగళ ఆదిత్య యుగం అంటే బుధాదిత్య యుగంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి సంభవం అనేది జరుగుతుంది ప్రధానంగా శుక్రుడు బుధుడు అంగారకుడు సూర్య భగవానుడు మరియు చంద్ర భగవానుడు అంతా కూడా పంచగ్రహ కూటమిలో సంచారం జరుగుతుంది మరియు ఫిబ్రవరి ఇరవై మూడు తర్వాత ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కుంభరాశిలో అంతా కూడా రాహుతో పాటు ఐదు గ్రహాలన్నీ కూడా ఈ ఐదు గ్రహాలన్నీ కూడా సంచారం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే సత్య కూటమి అంతా కూడా సంభవం జరుగుతుంది ఫిబ్రవరి ఇరవై మూడు ఆ తారీఖులో అంతా కూడా రెండు వేల ఇరవై ఆరులో ప్రధానంగా ఈ యొక్క చతుగ్రహ కూటమి త్రిగ్రహ కూటమి పంచగ్రహ కూటమి షష్ట గ్రహ కూటమి అంతా కూడా గోచార రీత్య ఉండే గ్రహాల యొక్క సంయోగము వాటికి భ్రమణం మేరకు మాత్రమే అంతా కూడా ప్రభావం చూపిస్తూ ఉంటాయి మేషాది ద్వాదశాస్త్రులకి విధంగా ఈ యొక్క ఎటువంటి ఆర్థికమైన ఇబ్బందులు ఈ యొక్క ఆర్థికమైన కష్టాలు గాని శ్రమతో కూడిన సంపాదన గానీ పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రథమాదంలో జనవరి నుంచి ఏప్రిల్ ఇరవై ఎందో తారీఖు దాకా తర్వాత నుంచి ఏప్రిల్ ఇరవై ఎనిమిది తారీఖు తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా ఉచస్థానంలో మార్పు బుధాద్క యోగంలో మార్పు సూర్యమంగళ యోగంలో మార్పు అంతా కూడా అత్యంత శుభమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది మే పదిహేను తారీఖు తర్వాత నుంచి మీకు అంతా కూడా రాజ్యోగంగా చెప్పడం జరుగుతుంది జూన్ ఒకటో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు తర్వాత బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు తద్వారా రాజయోగంగా మారుతుంది ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గ్రహస్థితి ఈ రకంగా ఉంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ మాసంలో అంతా కూడా రాజీవంగా ఉంటుంది ఈ యొక్క గృహస్థితి దృష్టి కేంద్రం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ప్రధానంగా శనీశ్వరుడు రాహు కేతు అంతా కూడా ఈ యొక్క వక్రదృష్టి అంతా కూడా ఈ రకంగా ఉంటుంది బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగ కారణంగా ఏ రకంగా ఏ రాశి వాళ్ళకి యోగకరంగా ఉంటుంది వివాహది శుభకార్యాలు జరగడానికి కానీ రాజయోగ కారణంగా దయ ధనయోగాలు సిద్ధించడానికి కానీ ధనధాన్యాది సమృద్ధి కలగడానికి కానీ రాజయోగ కారకుడిగా బృహస్పతి అనుగ్రహం వల్ల ఎటువంటి రాజయోగాలు ధనయోగాలు విపరీత రాజయోగాలంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అత్యంత శుభమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహాల యొక్క అనుగ్రహం మేరకే మానవ జీవిత విధానం అంతా కూడా ఉంటుంది కావున ప్రధానంగా నవగ్రహాల అనుగ్రహం కోసం అంతా కూడా ప్రతినిత్యం కూడా నవగ్రహారాధన చేయడం శ్రేష్టమైన ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది కావున గోచారీత్య గ్రహాల యొక్క సంయోగము వాటి ప్రభావం అంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకంతా కూడా రెండు వేల ఇరవై ఇరవై ఆరులో రాజయోగం వచ్చే విధంగా మీకు అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రతినించం కూడా మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ఈ యొక్క నవగ్రహ ఆరాధన చేసుకోవడం ప్రధానంగా మీకు చెప్పబడే సూచన ప్రాయంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది నవగ్రహ ఆరాధనలో భాగంగా మీరు ప్రతినించం కూడా నవగ్రహ దేవతలకంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించండి ఆవునితో దీపారాధన చేయండి బెల్లం నివేదనం చేసి ఆ యొక్క చీమలకి ఆహారం వచ్చే విధంగా రావి చెట్టు వేప చెట్టు ఉండే ప్రాంతంలో అంతా కూడా సమర్పించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఆదిత్య నవగ్రహ స్తోత్రాన్ని ప్రతినించం కూడా చదువుకోవడం మూడు సార్లు కానీ పదకొండు సార్లు గానీ విడ్డం కానీ చదవడం కానీ చేయడం వల్ల నవగ్ర దోష నివారణ కలిగి మీకంతా కూడా రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రాహుగేతు వక్రగతి సంచారం కూడా ఏప్రిల్ పద్నాలుగో తారీఖు తర్వాత నుంచి జరుగుతూ ఉంటుంది తద్వారా మీకు అంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చేస్తూ ఉంటాం తద్వారా మీకు పరిష్కారం అందుతుంది వీడియో అంతా కూడా చూడండి మీకు అంతా కూడా షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా రాజయోగం స్థితి రావడానికి ఆస్కారం ఉంటుంది సంపూర్ణమైన పరిష్కారం అంతా కూడా అందుతుంది ప్రధానంగా జాతకరీత్యా ఉన్న పరిహారం అంతా కూడా చెప్తూ ఉంటాం ఈ యొక్క గోచార గ్రహాల యొక్క సంయోగము వాటి ప్రభావం అంతా కూడా దృష్టి కేంద్రం అంతా కూడా ఈ రకంగా ఉంది ఏ రాశి వాళ్ళకి ఏ రకంగా ఉంటుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది శ్రీ మనం కర్కాటక రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా శని రాహు కేతు బృహస్పతి యొక్క గ్రహాల యొక్క స్థితిగతి వాటి ప్రభావం అంతా కూడా కర్కాటక రాశి మీద ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి ప్రత్యేకంగా బృహస్పతి అంతా కూడా ఉచ్చ స్థానంలో మార్పు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నారనే విశ్లేషణ చేయడం జరుగుతుంది మూడు గ్రహాలు ప్రధానంగా శని రాహు కేతు అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క సంయోగం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే వాటి ప్రభావం అంతా కూడా కర్కాటక రాశి మీద అత్యంతమైన పుణ్యమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎందుకంటే ఇక్కడ బృహస్పతి అంతా కూడా రాశిలో సంచారం చేస్తున్నారు తద్వారా మీకంతా కూడా రాజయోగ స్థితి ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మిగతా గ్రహాలన్నీ కూడా ఇతర గ్రహాలుగా మారి బృహస్పతి యొక్క అంతా కూడా మీకు మంచి ఫలితాలు ఇచ్చే విధంగా మార్పు జరగడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగ కారకుడిగా బృహస్పతి అంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది జీవితంలో చాలా వరకు కూడా మీరు అనుకోని విధంగా ధనప్రాప్తి లభించడానికి కానీ విశేషమైన పుణ్య ఫలితాలు పొంది మీరంతా కూడా ఆర్థికంగా మంచి సెటిల్మెంట్ అవ్వడానికి కానీ ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడం కానీ గృహయోగం సిద్ధి రావడం గాని మంచి ఫలితాలు పొందడానికి శుభమైన కాలంగా ఈ సంవత్సరం అంతా కూడా బృహస్పతి అనుగ్రహం వల్ల రాజయోగ సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన ధన ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది పట్టిందల బంగారం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మే పదిహేనో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖు దాకా మీకు అంతా కూడా రాజయోగ చెప్పడం జరుగుతుంది ఎందుకంటే ఇక్కడ సూర్య భగవానుడు ఉచ్ఛస్థానంలో సంచారం మరియు శుక్రుడు ఉచ్ఛస్థానంలో సంచారం మరి ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు తరచున ప్రధానంగా అంగారకుడు ఉచ్చ స్థానంలో సంచారం జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా శని శుక్రుల కలిగి కూడా సంయోగం జరుగుతుంది ఇక్కడ బృహస్పతి స్థానంలో ప్రధానంగా రాశిలో అంతా కూడా సంచారం అంతా కూడా జూన్ ఒకటో తారీఖు నుంచి మీకు అంతా కూడా మార్పు చెందుతుంటారు కావున విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది గ్రహ కూటమిలో కూడా మీకు రాజయోగం సిద్ధి రావడానికి గ్రహాల యొక్క సంయోగం వాటి ప్రభావం అంతా కూడా విశేషమైన శుభ ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది స్వల్పంగా జనవరి పదిహేనో తారీఖు నుంచి ఇక్కడ ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా మిశ్రమైన ఫలితాలు చూస్తుంటారు కావున కర్కాటక రాశి జాతుకులంతా కూడా విశేషంగా నవగ్రహారాధన చేసుకోవడం ప్రధానంగా ఐదు గ్రహాలకంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచించుకోవడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రతి మూడు నెలలకు ఒకసారి ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి తోటి వ్యాపారంలో అభివృద్ధి అంటే కనుక అభివృద్ధి అవ్వడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన విశేషమైన ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మికంగా ధనయోగం స్థితి రావడానికి ఆస్కారం ఉంటుంది తెల్ల ఆవాలతోటి శ్రీ సుక్త విధానంగా లక్ష్మీకుబేరే శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం విశేషంగా రాజశ్యామల యజ్ఞాధికృతలు మాఘమాసంలో ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది ఆకస్మికంగా ధనయోగము రాజ్య ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి ఐటీ రంగంలో వాళ్ళకి మంచి మార్కులు జరగడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవాలి విదేశంలో స్థిరత్వం లభిస్తుంది ఈ సంవత్సరం అంతా కూడా నవంబర్ ఇరవై ఎనిమిది తారీఖు లోపల మీకు అంతా కూడా కార్యస్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహం కాని వాళ్ళకి వివాహ శుభ కార్యాలు జరుగుతూ ఉంటాయి అత్యంత శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రతినించం కూడా గౌమాత సేవ చేసుకుంటూ ఉండండి శనిశ్వరుడికి రాహుకి బృహస్పతికి మరియు ఇక్కడ శుక్ర శుక్రభగవాడికి ఇక్కడ అంగారకుడికి అంతా కూడా జపమోహమాది ఆది కార్యక్రమాలంతా కూడా ఆచరించండి తద్వారా అంతా కూడా విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది కులదేవత ఆరాధన చేసుకుంటూ ఉండాలి మహాలక్ష్మీదేవి ఆరాధన పరమేశ్వర ఆరాధన చేసుకున్న వాళ్ళకి అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన విశేషంగా ఆచరిస్తుండాలి స్వాతి నక్షత్రం రోజున స్వామివారి పుణ్యక్షేత్రంలో అంతా కూడా కళ్యాణం మరియు హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వాళ్ళకి విశేష పుణ్య పుణ్యప్రాప్తి కలుగుతుంది విశేషంగా మీరంతా కూడా హస్తేష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ